Praise the Lord. అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఆయనకు ఎంతగానో కృతజ్ఞత చెల్లించుకొనుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో కూడా ఆయన్ను ఆయన్ను ఎంతగానో స్తుతించడంతో పాటు మీ అందరికీ కూడా ఉన్న వారందరికీ కూడా, వీడియో చూస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఈరోజు యేసుతో ప్రయాణం అనే కార్యక్రమంలో మనము ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానము, ఆయన ప్రవచనము కూడా మనము చూడ చూడబోతున్నాం. అందరము కూడా బాగున్నారని నమ్ముతున్నాను. యేసు నామమందు మీ కుటుంబాలు మీ కుటుంబాలు మీ యొక్క ఆ భార్య, పిల్లలు అందరూ కూడా, మీ బంధువులు అందరూ కూడా యేసు నామంలో భద్రపరిచి బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను యేసు నామమందు. అందుకని నిత్యము మీ గురించి ప్రార్థిస్తున్నాను, నిత్యము మీ గురించి ప్రార్థిస్తూ ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నాను. హల్లెలూయా. ఆయన ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ఆయన ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ఎందుకంటే యేసు నామము ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో అక్కడ ఏముందంట? స్వతంత్రత. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం మనం ధ్యానించబోతున్నాం. అందరము కూడా నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకున్నట్లయితే, నూట పంతొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథము నూట నూట పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చూద్దాం. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపము చెయ్యరు. ఆ ఎందుకు ఉదయకాల సమయమున మనము దేవుని దేవుని సన్నిధిలో కాసేపు కూర్చొని ప్రార్థించాలి? ఎందుకు దేవుణ్ణి ఏ మార్గంలో కూడా తప్పు మార్గంలో నడవకుండా నన్ను నీ మార్గంలో నడిపించమని ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, కీర్తనకారుడైన దావీదు మాట్లాడుతున్న మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే, మీ జీవితంలో కూడా పాత నిర్దోషత్వము అంటే పాత దినముల్లో ఇక మీద కొత్త దినములుగా మారడానికి అవకాశం ఉంటుంది. నీ పాత దినాల్ని దేవుడు నూతనమైన దినాలుగాను, నీ పాత రోజుల్ని దేవుడు నూతనమైన కరమైన రోజులుగా దేవుడు చేసి నీ జీవితంలో కూడా ఆయన ఆయన అనుసరించి, ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన వాక్యం అనుసరించి, ఆయన ఆయన వాక్ ఆయన ఆయన యొక్క వాక్కు అంటే, ఆయన యొక్క ధర్మశాస్త్రము అంటే ఆయన వాక్కును అనుసరించి నడిచేవారుగా ఉండాలని ఆయన ఈ ఉదయకాల సమయం మీ కొరకు సెలవిచ్చుచున్నాడు. ఈ ఉదయకాల సమయం మీకు ఏం సెలవిస్తున్నాడంటే, ఆయన ఆ వాగ్దానములను, ఆయన యొక్క ప్రవచనమును, ఆయన యొక్క ధర్మశాస్త్రమును, ఆయన యొక్క వాక్కును అనుసరించి నడుచుటయే దేవుడు నీతి మార్గము అని చెప్తున్నాడు ఈరోజు. యెహోవా మరొకసారి చూసినట్లయితే ఒకసారి remember and see for one more time. యెహోవా ధర్మశాస్త్రం నమ్మి అనుసరించి నిర్దోషముగా నడుచుకునే వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు, ఆ దేవుడితో ప్రతిదినం దేవుడితో నడవడం కాదు, ఆయన శాసనములు ఎట్టివో కూడా నువ్వు గ్రహించుకునే శక్తిని కూడా దేవుడు నీకు ఇస్తాడంట. నీ శా ఆయన శాసనం ఎటువంటియో నమ్మే శక్తిని మీకు ఇస్తాడంట. హల్లెలూయా. గైకొనే శక్తిని మీకు ఇస్తాడంట ఉదయకాల సమయంలో. యా మన ప్రస్తుత పరిస్థితులు ఎలా వస్తున్నాయో, దేని బట్టి వస్తున్నాయని గైకొనే శక్తిని దేవుడు మీ కొరకు ఈ ఉదయకాల సమయం మీకు ఇవ్వబోతున్నాడని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ కూడా మీరు మీ ఇంట్లో ఈ వీడియో చూసినట్లయితే, మీ ఇంట్లో చూసినట్లయితే, మీరు ఎక్కడైతే చూసినట్లయితే ఈ వీడియోని దయచేసి అందరూ కూడా ఆమేననండి, ఆమేనని చెప్పండి. ఈ ఉదయకాల సమయం యేసు మనకు చెప్పుచున్న మాట ఏంటంటే, శాసనములను గైకొనుచు ప్రతి దినము ఉదయ సమయంలో కానీ సాయంకాల సమయంలో కానీ ఈ వాగ్దానమును, అంటే ఈ ప్రవచనమును, ఆ ఈ వాక్కును, ఈ ధర్మశాస్త్రం అనుసరించే వారికి ఏమవుతుందంట? ఆయన శాసనంలో అర్థమవుతాయంట. ఆయన మన పట్ల ఏమి చేయబోతున్నాడు, ఆ కష్టంలో కూడా యేసు మనతో మాట్లాడుతూ ఏం మాట్లా ఏం చెప్పబోతున్నాడు, మన కష్టంలో ఏం చెప్పబోతున్నాడు, మన అనారోగ్యంలో ఏం చెప్పబోతున్నాడు, మన ఆర్థిక పరిస్థితుల్లో ఏం చెప్పబోతున్నాడు, మనకి ప్రతి కష్ట పరిస్థితుల్లో ఏం చెప్పబోతున్నాడు అనే విషయాన్ని నువ్వు తెలుసుకునే విధంగా దేవుడు చేస్తాడంట. హల్లెలూయా. నీ కష్టం వస్తే ఆయన వచ్చి ఆయన వల్లే వచ్చిందిలే, బాధ వస్తే ఆయన వల్లే వచ్చింది అనే మాట కాకుండా యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఆయన శాసనము గైకొనుచు, you see that, నీ కుటుంబానికి నడ నీ కుటుంబాన్ని పూర్తిగా నీ కుటుంబాన్ని అనా నీ కుటుంబాన్ని సమస్య లేకుండా ఎలాగ నడపాలా, నీ కుటుంబాన్ని ఎలాగా, నీ కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు నువ్వు యేసు తట్టుకు ఎలా తిరగాలని ఆయన నీకు ఏం చేస్తాడంట, ఆ గైకొనే విధంగా ఆయన నీతో మాట్లాడతాడంట. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో కూడా ఆయన మీతో మాట్లాడుతున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి నుంచి ఏడు వచనాల ప్రకారంగా నీతో మాట్లాడుతున్నాడు ఆయన. హల్లెలూయా. చూసారా, పూర్ణ హృదయంతో ఆయనను వెతుకువారు ధన్యులు. ఆ శాసనాలు అనుగ్రహించడంతో పాటు ఆయన నిత్యం వెతికే ఉదయమంతా సాయంత్రం ఉదయము సాయంకాలం ప్రార్థించడంతో పాటు ఆయన వెతికే హృదయం గలవారు, పూర్ణ హృదయం గలవారు ధన్యులు అంటున్నాడు. ఆయన పూర్ణ హృదయము గలవారు ధన్యులు, ఆయన పూర్ణ మనసు గలవారు ధన్యులు. వారు ఆయన మార్గం నడుచుచు ఏ పాపము చేయరు. Rejection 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 of sin. ప్రతి దినము దేవుడితో నడిచే అలవాటు గలవారు, ప్రతి దినము ఉదయము ప్రార్థించేవారు, ప్రతి దినము ఉదయము దేవుని నుంచి ఒక మాట తీసుకునేవారంట. ఆ ఆ సిన్కు అనే పాపానికి ఆస్కారం నీ దేహంలో లేకుండా చేసుకుంటావంట. హల్లెలూయా. పాపము ఏది కూడా నీ దేహంలో రాకుండా ఉండడానికి ఏం చేస్తావంట? వాటిని రాకుండా ఏం చేస్తా ఆపేసుకుంటావంట. దేని హృదయ పూర్ణ హృదయంను బట్టి ఆయన వెతుకుచున్నప్పుడు నీ హృదయము పాపం వైపు వెళ్ళదు. Sin is not turn for that. ఆ వైపు నువ్వు వెళ్ళకుండా దేవుని యొక్క హృదయము, దేని హృదయం దేవుని వైపున ఆనుకున్నట్లయితే ఆయన హృదయం ఏం చేస్తుందని నేను ధన్యుడని చెప్తున్నాడు. చూసారా, అదే మాట ప్రచన ప్రవచన ప్రకారంగా నీ ఆజ్ఞను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు నాకు ఆజ్ఞాపించుచున్నావు. ఆహా, నీ కట్టడలు గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండుట మే ఎంత మేలు అంటున్నాడు. చూసారా, దావీదుకు ప్రతిదినం ఉదయం సాయంకాలం వెతికి అలవాటున్న దావీదు ఏమంటున్నాడంటే, నీ శాసనములు ఒకసారి జ్ఞాపకం చేసుకోవడంతో పాటు వాటి వాటిని శాసనాలను నేను అనుసరిస్తే ఎలా బాగుంటుంది అని పాత ఆ శాసనాలు తాను తాను తను తాను తన్ను తాను నెరవేర్చ తన్ను తాను రోజు నడిచి ఆ జ్ఞా ఆ శాస్త్రం నెరవేర్చిన వాడుగా ఏం చేసుకున్నాడు? దర్శనం చూస్తున్నాడు. అందుకే ఆహా ఎంత మేలు, ఆల్రెడీ రుచి చూశాడు, చూస్తున్నాడు కాబట్టి దావీదుకు తెలుసు ఈ శాసనములు ఎంతో మేలుకరమైన విషయాన్ని దావీదు గుర్తు చేసుకుంటున్నాడు. రిమెంబర్ ఆఫ్ the David, దావీదు ఏం చేసి జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే ఏంటి? దావీదు పాత ప్రవర్తన కాస్త ఆ ప్రతిదినమైన వెతికే వెతికే హృదయం కలిగిన వాడై ఉన్న దావీదు యొక్క ప్రవర్తన మారిపోయి మేలుకరమైన ప్రవ మేలుకరమైన ప్రవక్త ప్రవర్తనగా దావీదు హృదయం మారిపోయిందంట. ఈ ఉదయ సమయమున మీరు ప్రార్థిస్తున్నారు కానీ మీ జీవితంలో మీ ప్రవర్తన ఇంకా మారలా. మీ ఆ సమస్యలు అలాగే ఉంటాయి, కానీ మీ హృదయంలో నీ ప్రవర్తన మారకపోతే నీ ప్రవర్తన మారకపోతే నీవు అనేకమైన ఊబిలో అనేకమైన సమస్యలను పడిపోవచ్చు. హల్లెలూయా. అందుకే అంటున్నాను, ఆహా నీ కట్టను గైకొన్నట్లుగా నా ప్రవర్తన స్థిరపడి ఉండుట ఎంత మేలు, నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరను. ఆ చూసారా, ప్రతి దినము దావీదుకు ఏమంటున్నాడంట, దా ఆ శాసనములు గైకొనడము, పూర్ణ హృదయాన్ని పెట్టడము, మేలుకరమైందని పొందుకోవడము. తరువాత ఏమంటున్నాడు చూసారా, లక్ష్యము ఆజ్ఞల వైపు ఆయన మాట వైపు లక్ష్యము పెట్టి ఏం చేస్తున్నాడంటే అపాయకరమైన దాన్ని తిరస్కరించేస్తున్నాడు. దావీదుకు తెలుసు దేవుని ఆజ్ఞ మీద, దేవుని యొక్క మాట మీద మనసు నిలిపినట్లు లక్ష్యం ఉంచినట్లయితే ఏ అపాయం కూడా నా కుటుంబం వైపు, నా రాజ్యం వైపు, నా వైపు చూడకుండా దూరం అయిపోతుందని దావీదుకు తెలుసు. నో ఫ్రమ్ డేవిడ్, దావీదుకి ఏం తెలుసు? ఈరోజు నీ కుటుంబాన్ని ఏ అవమానకరమైంది కూడా దేవుడు రాకుండా కలుగ చేయబోతున్నాడు. అవమానకరమైంది కొన్ని కుటుంబానికి నీకు రాకుండా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. చూసారా ఏమంటున్నాడు మరొకసారి చూసినట్లయితే, ఎస్, నా ప్రవర్తన స్థిరపడడం ఎంత మేలు, నా ఆజ్ఞలన్నింటినీ లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు. నీతి గల న్యాయాధిపతి ఆ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ మార్గంలో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. చాలామంది దేవునికి కృతజ్ఞత కృతజ్ఞత గల హృదయం ఉండదు. ఈ కొన్ని దినం నుంచి నేను కృతజ్ఞత గల మనసు గురించి ధ్యానిస్తున్నప్పుడు, వాటి గురించి నేను వర్కౌట్ చేస్తున్నప్పుడు దేవుడు చెప్తాడు, కృతజ్ఞత గల మనస్సు, నీతి న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థతతోనూ యథార్థ హృదయముతోనూ నీకు కృతజ్ఞతలు చెల్లించెదను. నీతి న్యాయ విధులను చాలామందికి దేవుని యొక్క సాక్ష్యం చెప్తారు, కానీ దేవుని యొక్క అద్భుతం చూస్తారు, కానీ వారి జీవితంలో వారి జీవితంలో కృతజ్ఞత గల మనసు ఉండదు, కృతజ్ఞత గల ఆలోచనలు ఉండవు, కృతజ్ఞత గల స్వభావం ఉండదు. ఎందుకు ఉండదు తెలుసా? ఆయన నీతిని పూర్తిగా తీసుకోలేదు కనుక, పూర్తిగా అనుభవించలేదు కనుక, పూర్తిగా చూడలేదు కనుక ఆయన న్యాయ విధులు అర్థం అవ్వవు. హల్లెలూయా.
నీతిని చూసారా? నీతిగల న్యాయాధులు నీతి నీతిగల నీ న్యాయ విధులను నేర్చుకున్నప్పుడు ఆ చూసారా ఎంతమంది వింటున్నారండి? ఈరోజు లోతైన మాట, లోతైన ప్రవచనం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు ఆయన. ఈ ఉదయకాల సమయం మీతో మాట్లాడుతున్న మాట పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని మీ జీవితంలో స్థిరపరచబోతున్నాడు. ఈ వాక్యము నీ జీవితంలో ఆయన స్థిరపరచుతున్నాడు. ఈ వాక్కును ఆయన నీ జీవితంలో స్థిరపరచుచున్నాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఆమేనని చెప్పైన ఈ వీడియో తర్వాత ఈ యొక్క వీడియో చూసిన వారందరూ కూడా, విన్న వారందరూ కూడా ఈ వీడియోని ఫుల్ లెంత్ వీడియో మొత్తం చూడండి. ఈ పది నిమిషాలు పన్నెండు నిమిషాల వీడియోని మీరు చూసినట్లయితే మీరు నిజముగా ధన్యులు. హల్లెలూయా. చూసారా? నీతి చాలామంది కృతజ్ఞత గల హృదయం గలవారికి ఎందుకు కృతజ్ఞత ఉండదు తెలుసా? వారికి నీతి యొక్క అనుభవం లేదు. నీతిని బట్టి వచ్చు ఆయన న్యాయ విధుల మీద ఏముండదు, లక్ష్యము లేదు. కాబట్టి కృతజ్ఞత మనసు ఏమవుతుందంట, ఆ క్షణానికే అద్భుతం పొందుకుంటారు, వెళ్ళిపోతారు. ఆ క్షణానికి సాక్ష్యం పొందుకుంటారు, వెళ్ళిపోతారు వారి జీవితంలో కూడా. చూసారా? అటువంటి హృదయము మీ కుటుంబంలో, మీ పిల్లలకు, మీకు, మీ భర్తకు, మీ భార్యకు, ఎటువంటి ఏ హృదయముకైనా కూడా కృతజ్ఞత గల మనసు కలుగును గాక. ఆయన నీతి, ఆయన న్యాయ విధులను మీరు అర్థం చేసుకొని మీరు ఎల్లప్పుడూ ఆయన సాక్ష్యమును ఒక ప్రవక్త ముందు కానీ, ఒక దైవజనుడు కానీ, దైవజనుడు కానీ కృతజ్ఞత గల మనసు నీకు కంపల్సరీగా ఉండాలా. కృతజ్ఞత గల మనసు లేకపోతే ఆయన నిన్ను, కృతజ్ఞత గల మనసు నిన్ను ఏం చేస్తుందంట? కృతజ్ఞత గల మనసు ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుందంట. హల్లెలూయా. ఎవరికి? దే సాక్ష్యము తీసుకొచ్చిన దేవుడికి, మధ్యవర్తి అయిన ప్రవక్తకు ఏమవుతుందా? నువ్వు కృతజ్ఞతలు చెల్లి చెప్తావంట. హల్లెలూయా. You see that? అవునా కాదండి? అందుకే ఈ రోజు నీవు నీ కుటుంబము కృతజ్ఞతలు కృతజ్ఞతలు కృతజ్ఞత గల మనస్సు గల హృదయము నీకు, మీ భర్తకు, మీ పిల్లలకు, నీ కుటుంబానికి కలుగును గాక. హల్లెలూయా. Let's pray. ప్రార్థిద్దాం. రజనేసయ్య, ఈ ఉదయకాల సమయమున నీవిచ్చిన ఈ వాక్కు ప్రకారముగా ఈ రోజు నూట పంతొమ్మిది కీర్ నూట పంతొమ్మిదో కీర్తన గ్రంథము ఒకటి నుంచి ఏడు వచనాల ప్రకారముగా ఉదయము లేవగానే నా ఆజ్ఞలను, ఉదయము లేవగానే నా ధర్మశాస్త్రమును అనుసరించి వారు ధన్యులని చెప్తున్న ఈ మాట, ఈ వచనము ప్రకారంగా, ఈ వాగ్దానం ప్రకారంగా ఈ మాట ఎవరి హృదయంలో అయితే వెళ్తుందో వారి హృదయము నిదానముగా హృదయము తెప్పరిల్ల చేయబోతున్నాము అని ప్రవచిస్తున్నానయ్యా. వారి కుటుంబంలో ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, ప్రతి బలహీనతలో వారి కుటుంబాన్ని మహిమపరచండి నాయన. ఈరోజు ప్రతి దినము, ప్రతి ఉదయము నీ వెతికే అలవాటు గలవారు నిత్యము ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుచున్నామని చెల్లి చెల్లిస్తారని చెప్పిన ఏడో వచన ప్రకారంగా, ఈ ఏడో వచన ప్రకారంగా వారి జీవితంలో కృతజ్ఞత గల మనసు పుట్టునుగాక. వారి కుటుంబాన్ని విడిపించమని, వారి కుటుంబాలను ఆర్థిక పరిస్థితులు, అప్పు సమస్యలు, ఉద్యోగం, అనేకమైన విషయాల్లో కూడా వారికి అద్భుతాలకు కలగచేసి వారు హృదయముతో కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెల్లించే మనసు వారికి దయచేసి నడిపించమని, మన హృదయాన్ని తెప్పరిల్ల చేసి నడిపించమని, ఈ ఉదయకాల సమయంలో ఇచ్చిన వాగ్దానము అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామమున ప్రవచిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you all. God bless you. దయచేసి ఈ వీడియోని ఫుల్ లెంత్గా మొత్తం చూడండి యూట్యూబ్ ఛానల్లో అండ్ ఫేస్బుక్ పేజ్లో. Thank you very much. అలాగే ఫేస్బుక్ యూట్యూబ్ ఛానల్లో ఉన్న వారు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.